అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. నన్ను విడనాడని దేవా, మీకు స్తోత్రములు. నన్ను చేరదీయు దేవా, మీకు స్తోత్రములు. సరళమైన మార్గమున నన్ను నడిపించు దేవా, మీకు స్తోత్రములు. మనవి ఆలకించు దేవా, స్తోత్రములు. నా విజ్ఞాపనా ధ్వని ఆలకించు దేవా, మీకు స్తోత్రములు. దేవుణ్ణి నమ్మడం, ఆయన వ్యక్తిగతమైన మంచితనాన్ని అనుభవించడం మన విశ్వాస స్థిరత్వానికి అత్యవసరం. విశ్వాసులుగా మనం తీవ్రంగా ప్రయత్నించి ఉండవచ్చు. అయినా విశ్వాసంతో, నిరీక్షణతో దేవునిపై మన దృష్టిని నిలిపి ఉంచినంత కాలం ఏది మనకు నిరాశ నిస్పృహలను, ఓటమిని కలిగించలేదు. మన అంధకార సమయంలో మనం యెహోవా కోసం కనిపెట్టుకొని ఉండాలి. ఆయనను సమీపించాలి. ఆయన ఆత్మ ద్వారా స్థిరంగా నిలిచి ఉండాలి. తగిన సమయంలో దేవుడు తన మంచితనాన్ని మనకి ప్రత్యక్షపరుస్తాడని, మనం విశ్రాంతిగా ఉంటామను అభయం మనకుంది. దేనికి భయపడనవసరం లేదు. ప్రార్థించుకుందామా? మమ్ములని విడనాడని దేవా, మమ్ములను చేరదీయువాడా, నిరీక్షణ కలిగిన వారు సిగ్గుపరచబడరని సెలవిచ్చిన మా తండ్రి, మా ప్రతి మనవిని, మా విజ్ఞాపనా ధ్వనిని ఆలకించి ఉత్తరమిచ్చువాడా, మీకు వెలకట్టలేని స్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. మరియు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.